Hi, hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. Ideas అనేది ఇన్ని రోజులు మన వీడియోస్లో చూసుకున్నాం కదండి. నేను నిన్న ఒక పోస్ట్ పెట్టాను, త్వరలో మన ఛానల్ నుంచి కొన్ని జ్యువెలరీ కలెక్షన్స్, 1 గ్రామ్ జ్యువెలరీ కానివ్వండి, imitation jewellery లేదా టెంపుల్ కార్వింగ్ ఉన్నటువంటి జ్యువెలరీస్, నక్షి, తర్వాత పంచలోహం కూడా అడిగారు కదా నిన్న పెట్టిన పోస్ట్లో, పంచలోహం కావాలి అని మీరు ఓట్ చేశారు. సో ఈరోజు అయితే ఇంట్రడక్షన్ వీడియో అండి. అంటే 4 ఏళ్ళు అయిపోయింది అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి. ఎన్ని రోజులు 4 ఇయర్స్ నుంచి నేను రకరకాల వ్లాగ్స్, టిప్స్, ఐడియాస్, ముఖ్యంగా money saving ideas, gold saving ideas, తర్వాత కొన్ని ప్లానింగ్స్ అంటే ఎట్లా చేసుకోవాలి ఏంటి అనేది మీరు చూసారు కదండి. సో ఇంకా నుంచి ఆ వీడియోస్ కూడా ఉంటాయి. బట్ నెలలో ఎన్ని వీడియోలు అనేది నేను ఇప్పుడే కన్ఫర్మ్గా చెప్పలేను. ఇంకా చెప్పేది ఏమంటే ఈరోజు వీడియోలో కొన్ని జ్యువెలరీ కలెక్షన్స్ చూపెడతానండి. అంటే రీజనబుల్ ప్రైసెస్. ఇప్పుడు చాలా కలెక్షన్స్ మీరు చాలా యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసుంటారు, అంటే చాలా ఛానల్స్ నుంచి కలెక్షన్స్. నాకేమంటే నాకు దొరికినంతలో, అంటే నేను ఇంకా కూడా సర్చింగ్లో ఉన్నానండి. మనకి ఇంకా కూడా బెస్ట్ ప్రైస్కి మనకి ఎవరు మ్యానుఫ్యాక్చరర్స్ ఇస్తున్నారు లేదా డీలర్షిప్ ఇంకా దొరికితే ఇంకా కూడా బెస్ట్ ప్రైస్కి మన వాళ్ళకి ఇవ్వాలి. మన ఛానల్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా కొంచెం బెస్ట్ ప్రైస్లో 1 గ్రామ్ జ్యువెలరీ ఇట్లా పంచలోహం లాంటివి అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వారంటీ ఉండేవా అంటే గ్యారంటీ ఐటమ్స్ ఏవి, నార్మల్ ఐటమ్స్ ఏవి, పంచలోహం ఏవి, నక్షి ఫినిషింగ్ ఉన్నటువంటి ఏవి, అవి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాటిని ఎలా యూస్ చేసుకోవాలో కూడా చెప్తానండి. ఎందుకంటే మన వ్లాగ్స్లో చాలాసార్లు మీకు చెప్పుంటాను, మీరు పాత వాళ్ళు అంటే కొత్త వాళ్ళు అయితే తెలియదు కదా, పాత వాళ్ళు అంటే మీకు ఐడియా ఉంటుంది. నాకు కూడా గోల్డ్ ఎంత ఇష్టమో 1 గ్రామ్ గోల్డ్, బీడ్స్ కలెక్షన్ ఇవి కూడా బాగా లైక్ చేస్తాను. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళు అన్నీ కూడా గోల్డ్లో కొనుక్కోలేం కదండి. సో కొన్ని మనకు మన రేంజ్కి తగ్గట్టుగా కొన్ని గోల్డ్ కలెక్షన్స్ ఉన్నప్పటికీ అన్నీ తీసుకోలేం కాబట్టి కొంచెం మంచి కలెక్షన్స్ ఉండి ఏదైనా ఫంక్షన్స్కి, అకేషన్స్కి, రకరకాలుగా టెంపుల్కి వెళ్ళినప్పుడు, బయట వెళ్ళినప్పుడు షాపింగ్కి లేదా పెళ్ళిళ్ళు ఇట్లా ఫంక్షన్కి దానికి తగినట్టుగా ఒక 4-5 సెట్లు తీసి పెట్టుకుంటే మనం ఇట్లా ఎప్పుడైనా మన దగ్గర గోల్డ్ లేదు, బ్యాంక్లో ప్లెడ్జ్లో ఉంది అనుకున్నప్పుడు ఇలా మనం ఆల్టర్నేట్గా ఇలాంటి జ్యువెలరీ వాడతాం. సో ఇది నేను చాలా వీడియోస్లో కూడా చెప్పున్నాను. సో నేనేమంటే ఈ కలెక్షన్స్ నేను ఆఫ్లైన్లో ఆల్రెడీ మీరు పాత వాళ్ళైతే ఐడియా ఉంటుంది కదండి, ఆఫ్లైన్లో నేను బిజినెస్ అంటే ఇంట్లోనే అండి, ఆ షాప్ అంతా ఏమీ లేదు. కొంచెం కొంచెం కలెక్షన్స్ తెచ్చుకొని ఆఫ్లైన్లో సేల్ చేసేదాన్ని. మళ్ళీ యూట్యూబు, ఇంకా ఇంట్లో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, కొంచెం బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్ వల్ల రెండు మేనేజ్ చేయలేకపోయాను అనమాట. యూట్యూబ్ ఇట్లా, బిజినెస్ ఇట్లా. సో అందుకని ఆఫ్లైన్లో చేస్తున్నాం కదా ఎలాగూ, సో ఆన్లైన్లో కూడా మనకి యూట్యూబ్లో కూడా ఛానల్ ఉంది, మనకి సబ్స్క్రైబర్స్ 11,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో వీరంతా సపోర్ట్ చేస్తున్నారు, మంచి మంచి ఐడియాస్ వీడియోస్ చేస్తున్న దానివల్ల. సో ఇది కూడా సపోర్ట్ చేస్తారని ఈ కలెక్షన్స్ జ్యువెలరీ చూడండి. కలెక్షన్స్ నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. కలెక్షన్స్ నచ్చితే కొనుక్కోవాలనుకుంటే తప్పకుండా కొనుక్కోండి. బెస్ట్ ప్రైస్లోనే ఇస్తానండి. నాకు దొరికినంత వరకు చాలా తక్కువ మార్జిన్ పెట్టుకొని మీకు ఇవ్వడానికి 100కి 100% నేను ట్రై చేస్తాను. ఓకేనా? ట్రై చేయడం కాదు, నేను చూడండి కలెక్షన్స్. ఇప్పుడు ఫస్ట్ ఒకటి చూద్దామండి. ఇది వచ్చి నెక్లెస్, అంటే షార్ట్ లాంగ్ ఉంటుందండి. లాంగ్ వచ్చేసి మనకి 24 to 25 inches వస్తుంది. ఇది డిస్ప్లే వచ్చి చాలా చిన్నది వచ్చిందండి. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను కానీ చాలా చిన్నది వచ్చింది. ఇవి పెడుతుంటే చాలా చిన్నదిగా, అంటే మనకి లాంగ్ మొత్తం చూపించడానికి అవ్వట్లేదు. పెట్టి చూసాను ఇందాకే. సో చూద్దామండి. ఫస్ట్ మీకు ఇవేమంటే ఇది గోల్డ్ ఫార్మింగ్లో ఉన్నటువంటి, అంటే ఇప్పుడు 1 గ్రామ్ గోల్డ్ ఉంది, నక్షి ఉంది, పంచలోహం ఉంది. ఇవి 1 గ్రామ్ గోల్డ్ కన్నా కూడా ఇప్పుడు గోల్డ్ ఫార్మింగ్ జ్యువెలరీ అని చెప్పి మనకి బాగా ట్రెండ్ కదండి. సో మనకి అచ్చం చూడండి, దగ్గరగా చూపిస్తాను. అచ్చం బంగారం అంటే బంగారమే. ఇది వచ్చి లాంగ్ అండి. ఇట్లా మనకి వెనకాల హుక్స్ కూడా వస్తుంది అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి. దగ్గరగా చూపిస్తాను. ఇదిగోండి ఇలా వస్తుంది. లాకెట్ వచ్చి ఇదిగోండి ఇక్కడ పింక్ స్టోను, ఇక్కడ గ్రీన్. అంటే ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళకి, ఏదైనా ఎంగేజ్మెంట్కి, ఫంక్షన్, నైట్ టైం ఫంక్షన్స్ కూడా బాగుంటుంది. ఈ లాంగ్ షార్ట్ ఏదైనా కూడా సెట్గా ఉంటే మనకు వేసుకుంటే బాగుంటుంది కదండి. సో మనకి గోల్డ్ లుక్లో ఉండాలి. ఎలా అనిపిస్తుంది అంటే రీసెంట్గా మనం రియల్ గోల్డ్ పర్చేస్ చేసినంత ఫినిషింగ్ బాగుంటుందండి ఇది. అంటే అచ్చం బంగారం అంటే బంగారం. గోల్డ్ ఫినిషింగ్ ఎట్లా అంటే ఇది 22 క్యారెట్, మనకి 22 క్యారెట్ కోటింగ్ అనేది ఇస్తారనమాట. గోల్డ్ ఫార్మింగ్ అంటే అచ్చం బంగారం లాగా ఉంటుంది. ఇంకొకటి ఏమంటే ఇది గ్యారంటీ అండి. అంటే ఇప్పుడు మన ఆన్లైన్లో గ్యారంటీ ఇవ్వలేం, కానీ నేను స్టాక్ తెచ్చిన దగ్గర వాళ్ళు గ్యారంటీ ఐటమ్ అమ్మ, రెగ్యులర్గా పెట్టుకున్నా కూడా 6 మంత్స్ వస్తుంది కాబట్టి మీరు హ్యాపీగా చెప్పొచ్చు ఆన్లైన్లో అయినా కూడా భయం లేకుండా అని చెప్పారు. సో ఏదైనా కూడా జెన్యున్గా చెప్పాలండి. నేను నార్మల్ అని చెప్తే అది చెప్పేస్తాను, అంటే గ్యారంటీ లేను అనుకోండి. ఇది నార్మల్, దీన్ని ఎట్లా యూస్ చేసుకోవాలి అనేది కూడా మీకు క్లియర్గా యూస్ చెప్తాను. నేను ఎట్లా టిప్స్ ఫాలో అవ్వాలనేది వీడియోస్లో చెప్తాను. సో ఇదే అండి. ఇంకా ఎక్కువ విషయాలు జ్యువెలరీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది అనుకొని ఇక్కడ వచ్చి మనకి మధ్యలో స్టోన్ కదండి, ఇక్కడ చూడండి ఇట్లా చిన్న చిన్న ఫ్లోరల్ ప్యాటర్న్ లాగా వచ్చింది. కింద మనకి గోల్డ్ బాల్స్ హ్యాంగ్ అవుతున్నాయి. వెనకాల కూడా చూడండి, ఇదండి ఇట్లా ఉంటుంది. అంతా మనకి చక్కగా గోల్డ్ కలర్ అంటే అంతా కూడా మనకి గోల్డ్ లాగే ఉంటుంది. కొత్తగా గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఇది లాంగు, నెక్స్ట్ సేమ్ డిజైను, ఇది షార్ట్ అండి. సేమ్ మనకి మనం ఇది ఎట్లా అంటే నెక్లెస్ లాగా పెట్టుకోవచ్చు, లేదా కొంచెం షార్ట్ లెంత్లో లాగా అంటే నెక్కి జస్ట్ పెడుతున్నాను, ఇట్లా నెక్కి పెట్టుకోవచ్చు, లేదా ఇట్లా కొంచెం కిందికి షార్ట్ నెక్లెస్ లాగా పెట్టుకోవచ్చు, మన ఇష్టము. సో చిన్న ఫంక్షన్స్ కనుక్కోండి, సింపుల్గా ఇది నెక్లెస్ వరకే పెట్టుకొని మీ దగ్గర ఏదైనా బుట్టలో ఉంటే పేరప్ చేసుకోండి. వీటికైతే ఇయర్ రింగ్స్ రాలేదండి, ఓన్లీ షార్ట్ లాంగే వచ్చాయి కాబట్టి నేను దీన్ని ఇట్లానే సేల్ చేసేస్తున్నాను. కొన్ని సెట్స్ ఏమంటే విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తుంది. సో దీనికైతే రాలేదు. నేను అది కూడా ఇంకా అబ్జర్వ్ చేసుకోవాలంటే ఈ టైం అంటే ఫస్ట్ టైం కదండి ఇట్లా లాంగ్ షార్ట్ హారం తెచ్చేది. అంతకుముందంతా నేను బ్యాంగిల్స్, పంచలోహం రింగ్స్, స్టడ్స్ అవి తెచ్చేదాన్ని. సో ఇది ఎవరికైనా నచ్చితే ఇది ప్రైస్ ఎంత ఉంటుందో ఒకసారి కామెంట్స్లో పెట్టండి. అంటే ఇది మైక్రో గోల్డ్ పాలిషింగ్లో బెస్ట్ అండి. ఇప్పుడు గోల్డ్ ఫార్మింగ్ అని వస్తుంది కదా, ఆ మెటీరియల్ ప్లస్ గ్యారంటీ కూడా ఉంటుంది. మీరు రెగ్యులర్గా పెట్టుకున్నా కూడా 6 నెలలు పెట్టుకోవచ్చు. కానీ ఇలాంటి మనం ఎప్పుడో రేర్గా పెట్టుకుంటాం కాబట్టి చక్కగా మీరు కవర్లో పెట్టుకొని బాక్సుల్లో స్టోర్ పెట్టుకుంటే 5 నుంచి 10 ఏళ్ళు మెయింటైన్ చేయొచ్చండి. ఎందుకంటే నేను పాత వీడియోస్లో నా కలెక్షన్సే నేను 10 ఇయర్స్గా ఉన్నవి కూడా చెక్కు చెదరకుండా వాడుకుంటున్నానని నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను. పాత వీడియోస్ ఒకసారి చెక్ చేయండి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. సో మెయింటెనెన్స్ ఏం లేదండి, కవర్లో చక్కగా మనం యూస్ చేసిన తర్వాత ఏదైనా సరే ఈ గ్యారంటీ ఐటమ్ అయినా నార్మల్ ఉన్నవైనా కూడా జ్యువెలరీ వాడిన తర్వాత మనకి స్వెట్టింగ్ అవి పట్టింది అనుకోండి, ఒక 2-3 గంటలు మనం ఏదైనా ఫంక్షన్స్కి, పార్టీస్కి, లేదైనా ఫెస్టివల్స్కి వేసుకుంటాము. బట్ మనకి స్వెట్టింగ్ పడుతుంది, అంటే యూతల మనకి స్కిన్కి టచ్ అయ్యే సైడు స్వెట్టింగ్ ఉంటుంది. సో దీన్ని ఇట్లా రివర్స్లో పెట్టేసి ఫ్యాన్ గాలి కింద ఒక 2-3 గంటలు ఆరబెట్టేసేయండి. సో అంటే ఒక పొడి క్లాత్తో, మంచి కాటన్ క్లాత్తో పొడి క్లాత్తో తుడిచి రెండు పక్కల ఫ్యాన్ కింద ఒక 2-3 గంటలు ఆరబెట్టిన తర్వాత మీరు మీకు ఇచ్చిన కవర్స్లో కానీ బాక్స్లో కానీ పెట్టుకున్నారంటే, అంటే గాలి చొరబడకుండా పెట్టుకుంటే ఎన్నేళ్ళైనా ఉంటాయండి. సో ఇది ఎట్లాగూ గ్యారంటీ ఐటమ్ కాబట్టి ఇబ్బంది లేకుండా తీసుకోవచ్చు. సో దీని ప్రైస్ ఎంత ఉంటుంది అనేది ఒకసారి గెస్ చేయండి, కమెంట్స్లో పెట్టండి నేను ప్రైస్ చెప్పకముందే. సరే, ఈ లోపల నేను మన బుకింగ్ ప్రాసెస్ కూడా చెప్తానండి. రేపటి నుంచి మీకు డిస్ప్లేలో కూడా పెడతాను డీటెయిల్స్ అన్నీ కూడా. ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి, అంటే ఫోన్పే కానీ లేదా జీపే కానీ చేయొచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి.
నెక్స్ట్ మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకుంటే ప్రైస్తో సహా, అంటే ఇట్లా ఆర్నమెంట్ పెట్టి నేను ప్రైస్ పెట్టినప్పుడు ప్రైస్తో సహా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి పెట్టండి ఒకసారి. అంటే ఇప్పుడు స్టార్టింగే అనుకోండి, బట్ ఆఫ్లైన్లో కూడా నాకు బిజినెస్ జరుగుతూ ఉంటుంది కాబట్టి మీరు ఒకసారి అవైలబిలిటీ కూడా చెక్ చేసుకొని తర్వాత ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. ఎందుకంటే ఉందో లేదో అనేది ఒకసారి మీరు స్క్రీన్ షాట్ పెట్టారంటే అవైలబుల్ అని చెప్తే మీరు పేమెంట్ చేసుకోవచ్చండి. మీరు పేమెంట్ చేసిన తర్వాత ఆ పేమెంట్ డీటెయిల్స్ కూడా స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి పెట్టండి. నెంబర్ నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అదండి. నెక్స్ట్ మీకు క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదని చెప్పాను కదా. ఈ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చి మనకి అంటే ప్రస్తుతానికైతే అండి నేను షిప్పింగ్ ఛార్జెస్ ముందే యాడ్ చేసుకుని ఫ్రీ షిప్పింగ్ అని చెప్పొచ్చు. కానీ అలా కాదండి, నేను నాకు పడిన దానికి చాలా తక్కువలో తక్కువ అండి. స్టార్టింగ్ కాబట్టి కాదు, మన ఛానల్లో అందరికీ మంచి రేట్లకి మంచి ధరలకి బెస్ట్ ప్రైజెస్కి జ్యువెలరీ కలెక్షన్స్ అందించాలి అనే ఒక ఉద్దేశంతోనే నేను ఇది స్టార్ట్ చేశాను. సో ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానివ్వండి, నేను ఎప్పుడు కూడా మినిమం చిన్న మార్జిన్ పెట్టుకొని సేల్ చేస్తానండి. అందుకే నాకు సాటిస్ఫాక్షన్ ఏ బిజినెస్ చేసినా కూడా. సో తక్కువ మార్జిన్ పెట్టుకొని నేను ఇస్తున్నాను కాబట్టి బార్గెన్ అయితే లేదండి, బార్గెనింగ్ లేదు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఇదొకటి గుర్తుంచుకోండి. 100% ఎలాంటి డ్యామేజ్ లేని ప్రోడక్ట్సే పంపిస్తామండి. ఎందుకంటే ఆన్లైన్ కాబట్టి చక్కగా ప్యాకింగ్ కానివ్వండి, జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి పంపిస్తాము. 100% మీకు డ్యామేజ్ రాదు. ఒకవేళ డ్యామేజ్ ఉంది అనుకుంటే, అంటే ఒకవేళ వచ్చింది అనుకుంటే రీప్లేస్మెంట్ ఉంటుంది. దానికి మళ్ళీ మీరు షిప్పింగ్ ఛార్జెస్ అయితే పే చేయాలి. అన్నట్టు షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేయండి ఏపీ తెలంగాణ అయితే 80 రూపీస్ అండి. అదర్ స్టేట్స్ అయితే 100 రూపీస్. అంటే బయట మార్కెట్లో ఎట్లా ఉందో నేను అదే చెప్తున్నాను. సో నేను ఫ్రీ షిప్పింగ్ అని చెప్పి యాడ్ చేసేసుకొని ప్రోడక్ట్ మీద ప్రైస్ పెంచి చెప్పచ్చు. సో నాకు అట్లా ఇష్టం లేదు. ఫ్యూచర్లో నాకు ఇంకొకటి ఏమంటే ఫ్రీ షిప్పింగ్తో వచ్చే ప్రోడక్ట్స్ ఏమన్నా ఉంటే మీకు ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తాను, అది కూడా చెప్తాను. సో ఫ్రీ షిప్పింగ్లో రాని వాటికి నేను షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం యాడ్ చేస్తాను. సో దీని ప్రైస్ అనేది కమెంట్ పెట్టారా? లాంగ్ షార్ట్ అండి. ప్రైస్ అయితే చెప్పేస్తున్నానండి, 699 ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. ఎందుకంటే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. లాంగు షార్ట్ హారం అండి. గోల్డ్ ఫార్మింగ్ 6 months warranty ఉండేటటువంటి ఐటము. మీరు రెగ్యులర్గా పెట్టుకున్న 6 months ఉంటుంది. అప్పుడప్పుడు యూజ్ చేసుకుంటే మాత్రం 5 to 10 years గ్యారంటీగా వాడుకోవచ్చు. ఆల్రెడీ నేను ఇలాంటి కలెక్షన్స్ చాలా ఉన్నాయి నా దగ్గర, పాత వీడియోస్ చూడండి. ఇంకెప్పుడైనా వ్లాగ్స్ చేసేటప్పుడు బడ్జెట్ పద్మ టాక్స్లో నా దగ్గర ఉన్న కలెక్షన్స్ ఎన్ని ఏళ్ళుగా వాడుతున్నాను అనేది కూడా నేను వీడియో చేస్తాను. ప్రీవియస్ వీడియోస్ చేస్తున్నాను, మళ్ళీ కొత్తవి అంటే ఒక 2-3 years నుంచి వాడేటి కూడా నేను పెడతాను. సో ఇదండి 699 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఈ ప్రైస్కి ఎవ్వరు కూడా అండి ఇట్లా వారంట్ ఉన్నటువంటి గ్యారంటీ ఉన్నటువంటివి ఇంత తక్కువ ప్రైస్కి ఇవ్వరు. సో నాకు హోల్సేల్ ప్రైస్ ఎంత పడిందో దానికి చాలా చాలా తక్కువగా మార్జిన్ పెట్టుకొని ఇస్తున్నాను. సో మీరు ఎక్కడైనా కూడా వేరే ఛానల్లో కూడా కంపేర్ చేయండి. సో గ్యారంటీ ఎవ్వరు చెప్పరండి. అంటే నేను ఇందులో కూడా గ్యారంటీ ఉంటే గ్యారంటీ అని చెప్తాను. సో గ్యారంటీ లేదనుకోండి, ఇది నార్మల్ క్వాలిటీ, ఇది నక్షి ఫినిషింగు, ఇది పంచలోహం, ఇలా నేను దేనికది చెప్పేస్తాను. ఓకేనా? సో ఇదండి. సో టైం ఎక్కువైపోతుంది, ఫస్ట్ వీడియో కదండి, కొంచెం మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో. సో స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. 699 plus shipping. Next ఇంకొక ఐటెం చూద్దామండి. ఇది కూడా లాంగ్ అండ్ షార్ట్ వస్తుందండి. Just minute. ఇది చూడండి, అర్ధచంద్రాకారంలో వస్తుంది, చూపెడతాను. ఇది లాంగ్, ఇది కూడా గోల్డ్ ఫార్మింగ్ అండి, గ్యారంటీ ఉన్నటువంటి ఐటమ్స్ అనమాట. లాంగ్ షార్ట్ అచ్చం మనకి గోల్డ్లో చేయించుకున్నట్టే రీసెంట్గా కొత్త బంగారంతో మనం ఇప్పుడు షాపింగ్ చేసి వచ్చినట్లు ఉంటుంది. సో డిజైన్ చెప్తాను చూడండి. ఇది ఇక్కడ మిడిల్లో ఒక చిన్న మనకి పింక్ స్టోన్, రూబీ స్టోన్ వస్తుంది. ఇక్కడ చిన్న హ్యాంగింగ్ ఇచ్చేసారు. తర్వాత ఇటు ఇటు మనకి ఇట్లా డిజైన్ ఉంటుంది. ఇవంతా కూడా మిరియాల డిజైన్ ఒకసారి చూడండి. అంటే అప్పట్లో పాత మోడల్స్లో మిరియాల డిజైన్ అనేవాళ్ళు ఇట్లా ఉంటే. ఇది షార్ట్ అండి. షార్ట్ వచ్చేసి మీకు 20 inches, 19 to 20 inches ఉంటుందండి. మీకు నెక్లెస్ గానా పెట్టుకోవచ్చు, లేదా షార్ట్ హారం లాగా పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా వస్తుంది. నెక్స్ట్ ఇది లాంగ్ అండి. ఇది కూడా సేమ్ డిజైనే. మీకు బ్యాక్ ఫినిషింగ్ కూడా చూపిస్తాను. సారీ, బ్యాక్ ఫినిషింగ్ కూడా చూపిస్తాను. మిరియం మోడల్ అంటారు. అచ్చం బంగారం అంటే బంగారమేనండి. సో పెట్టుకున్నారంటే ఎన్ని తులాల్లో చేయించారు అని అడగటం ఖాయం అండి, ఏదైనా ఫంక్షన్స్ పెట్టుకుంటే మాత్రం. సో మీ ఇట్లా బ్యాక్ చైన్ వచ్చేస్తుంది, ఎంత లెంత్ కావాలన్నా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకి 24 to 26 inches length వస్తుందండి. చూడండి లాంగ్ ఒకసారి చూడండి, ఇదిగోండి ఎంత వస్తుంది. సో ఇది కూడా అండి సేమ్ ప్రైసే ఉంటుంది. జస్ట్ మినిట్, నేను స్క్రీన్ మీకు ఏ డిజైన్ కావాలనేది క్లియర్గా పెట్టండి.
ఇదిగోండి 699 కనిపిస్తుంది కదా ప్రైస్, 699 ప్లస్ షిప్పింగ్ వస్తుందండి. 80 రూపీస్. ఏపీ తెలంగాణ నుంచి బుక్ చేసుకునే వాళ్ళకి 80 రూపీస్ అండి. అదర్ స్టేట్స్ అయితే 100 రూపీస్. సో డిటీడీసీ అండి సర్వీస్ కూడా, కొరియర్ సర్వీసు. ఇప్పుడు ప్రజెంట్ అయితే డిటీడీసీ ఉంది. ఎందుకంటే పోస్ట్లో కూడా కొంతమంది విలేజెస్ వాళ్ళకి పోస్టల్ అడుగుతారు. సో మీరు కొరియర్ సర్వీస్ ఏదనేది కూడా చెప్పండి, మీకు ఏది అవైలబిలిటీ ఉంది, డిటీడీసీ ఉందా లేదా పోస్టల్ అనేది చెప్పండి. ప్రజెంట్ అయితే నేను డిటీడీసీని మీకు సర్వీస్ ఇవ్వగలను. ఎందుకంటే ఇదేమంటే సేఫ్గా సెక్యూర్గా వస్తుంది. పోస్టల్ అనుకోండి కొన్నిసార్లు పార్సల్ మిస్ అయిపోవచ్చు, ఏదైనా డ్యామేజ్ అవ్వచ్చు. సో అది గ్యారంటీ ఇవ్వలేను. అందుకనే ప్రజెంట్ అయితే డిటీడీసీ మాత్రమే ఇవ్వగలను. సో ఒకవేళ పోస్టల్ ఉంటే చెప్పండి, నేను కనుక్కొని చెప్తాను, ఓకేనా. ఎక్కువ మంది పోస్టల్ అంటే విలేజెస్ వాళ్ళకి ఈ పోస్టల్ ఎక్కువ ఉంటుంది. సో నాకేమంటే కొంచెం డెలివరీ లేట్ అయినా లేదా ట్రాకింగ్ డీటెయిల్స్ ఇవ్వలేము పోస్ట్ అనుకోండి, అవి ప్రాబ్లం ఉంటుంది. ఏదైనా మిస్ అయినా మనం ఎవరిని అడగలేము అది. సో మనకి సేఫ్ అండ్ సెక్యూరిటీ, మనం మళ్ళీ ఎంక్వైరీ చేసుకోవడానికి బాగుంటుంది డిటీడీసీ అయితే. సో ఇదండి 699 ప్లస్ షిప్పింగ్. సో ఒకసారి మళ్ళీ చూసుకోండి, వెనకలు కూడా చూపిస్తాను, ఇందాక చూపెట్టలేదు కదా. ఇదిగోండి ఇట్లా మొత్తం గోల్డ్ లాగా ఉంటుంది, లాంగ్ షార్ట్ అంటే సింపుల్గా అండి, హెవీగా కాకుండా సింపుల్గా వేసుకోవాలనుకుంటే ఇట్లా లాంగు షార్టు వేసుకోవచ్చు. ఇది వచ్చి లాంగు, నేను డిస్ప్లే వచ్చి ఇంకొకటి తెప్పించాలండి, లాంగ్ వాటికి ఇది సరిపోదు, చాలా చిన్నది వచ్చింది ఆన్లైన్లో. సో ఇదే అండి. నెక్స్ట్ వేరే కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చి బుట్టలండి. ఇందాక చూపించిన వాటికి ఇది సరిపోవచ్చు, ఎందుకంటే ఇది నేను చూడండి మ్యాచ్ అవుతుంది అనుకుంటే మీరు పేరప్ చేసుకోవాలంటే ఆల్రెడీ మీ దగ్గర ఏదైనా బుట్టలు ఉంటే వాటికి లాంగ్ షార్ట్ బుక్ చేసుకునే వాళ్ళు పెట్టుకోండి, లేదనుకున్న వాళ్ళు ఇది సరిపోతుందండి. ఎందుకంటే చూడండి ఇందాక చెప్పిందాను కదా, వీటికి మువ్వలు ఉన్నాయి, సో వీటికి మువ్వలు ఉన్నాయి బుట్టలు, సో మ్యాచ్ అయిపోవచ్చు. రెడ్ అంటే రెడ్ గ్రీను స్టోన్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనకి రెడ్ గ్రీనే ఉంది. సో అంటే మీకు బుట్టలు లేని వాళ్ళు, ఇది వచ్చి మీడియం సైజ్ వస్తుందండి, మరి పెద్దది కాదు అట్లా అని చిన్నవి కాదు బుట్టలు, మీడియం సైజ్. ఒకసారి చూడండి మీకు లెంత్ ఎట్లా తెలుస్తుంది బుట్టలు అంటే, నేను చేతికి పెట్టి చూపిస్తున్నాను కదా, దాన్ని బట్టి చూడండి. వెనకాల వచ్చేసి మనకి స్క్రూ బ్యాక్ వస్తుంది, పుషర్స్ కాదండి, స్క్రూ బ్యాక్ వస్తుంది. ఇదిగోండి, ఇది నేను ఆల్రెడీ ఆఫ్లైన్లో అమ్మేటప్పుడు 400 అమ్మానండి. అంటే ఇది స్టాక్ వచ్చేసి ఒక 4 to 5 items మాత్రమే అది పేర్స్ ఉన్నాయి. సో అంటే ఇప్పుడు ఇది ఆఫర్లో ఇచ్చేస్తున్నాను ఓపెనింగ్ రోజు కాబట్టి. ఇది నాకు ఎంత పడిందో కూడా గుర్తులేదు, బట్ నేను అమ్మింది అయితే మాత్రం 400, 399కి అమ్మున్నాను అప్పుడు. బట్ ఇప్పుడు 299 ప్లస్ షిప్పింగ్ అండి. చాలా బాగుంటాయి. అంటే ఈ మువ్వలు మాత్రం హ్యాంగ్ అవుతూ దగ్గరగా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ వచ్చి మనకి కెంపులు పచ్చల స్టోన్స్, కింద మువ్వలు హ్యాంగ్ అవుతూ ఉంటాయి. మీడియం సైజ్ అండి, మరి పెద్దవి కాదు చిన్నవి కాదు. ఇది టీనేజ్ వాళ్ళకైనా లేదా పెద్దవాళ్ళకైనా ఇప్పుడు చూపించిన సెట్స్కి బాగా మ్యాచ్ అవుతుంది కరెక్ట్గా. ఇక్కడ 4 to 5 pairs మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 299 ప్లస్ షిప్పింగ్. మీకు ప్రైస్ చూపిస్తాను, ఒక్క నిమిషం. ఇట్లా ప్రైస్తో సహా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. 299 ప్లస్ షిప్పింగ్. చిట్టి ఎంత బాగున్నాయో, చాలా క్యూట్గా ఉన్నాయండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇదిగోండి, 299 ప్లస్ షిప్పింగ్. సో మీరేమంటే కొన్నిసార్లు చిన్న వస్తువులకి కూడా డౌట్ రావచ్చు, చిన్న వస్తువులు కూడా మళ్ళీ షిప్పింగ్ అంటే కష్టమైపోతుంది అనుకునే వాళ్ళు అంటే వీడియోస్ చూడండి. మీకు అన్ని కలెక్షన్స్లో మీకు ఏది అంటే మీరు ఒకేసారి అంటే అప్పుడప్పుడు కూడా బుక్ చేసుకొని అంటే మీరు ఆర్డర్ అంటే హోల్డ్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక వీడియోలో ఒక ఐటెం నచ్చింది, ఇంకొక వీడియోలో ఒక ఐటెం నచ్చింది, అలాంటప్పుడు ఈ మీరు హోల్డ్ చేసుకుంటే అమౌంట్ పే చేసి హోల్డ్ చేసి పెట్టారంటే మీ ఐటెం పక్కన పెట్టేస్తాము. సో అన్నీ కూడా ఒకసారిగా తీసుకోవచ్చు. అప్పుడు మీకేమంటే షిప్పింగ్ ఛార్జెస్ కలిసి వస్తాయి. అంటే ఒక 2-3 ఐటమ్స్ కూడా ఒకే పార్సల్లో తీసుకున్నారంటే ఒకే షిప్పింగ్ ఛార్జెస్తో వస్తాయి. సో అదనమాట. ఇది ఇంకొక పేరండి. సో సేమ్ డిజైనే. సో 299 ప్లస్ షిప్పింగ్ అండి. సో ఇంకా వీడియో అయితే లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ఈరోజు ఈ కలెక్షన్స్ అండి. రేపటి వీడియోలో చాలా కలెక్షన్స్ చూపెడతాను. సో మీకు మళ్ళీ ఎక్కువ లెంత్ అయిపోతుంది. ఈరోజు ఇంట్రడక్షన్ వీడియో ఉండింది కాబట్టి లెంత్ ఎక్కువైపోయింది. సో ఇదే అండి. మీకు నచ్చితే కలెక్షన్స్ తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కమెంట్స్ కూడా పెట్టండి, మంచి కమెంటు. ఎవ్రీ వీడియోకి నేను గివ్ అవే అయితే తీస్తానండి. కాకపోతే స్టార్టింగ్ ఇప్పుడు మనం స్టార్టింగ్ ఇప్పుడు చేస్తున్నాం కాబట్టి ఈ కలెక్షన్స్ వీడియోస్ 100 లైక్స్ అండి. 100 లైక్స్ అయిన తర్వాత నేను ఏ వీడియోకైతే 100 లైక్స్ వస్తాయో, అంటే ఈరోజు వీడియో చేశాను కదండి, ఒక 2 డేస్లో 100 వీడియోస్ అయిందంటే 100 లైక్స్ అయిందంటే మాత్రం తప్పకుండా గివ్ అవే అనేది తీస్తాను. ఓకేనా? సో గివ్ అవేకి ఎట్లా మీరు పార్టిసిపేట్ చేయాలంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి, లైక్ ఇచ్చి ఉండాలి, లైక్ నెంబరు మీరు కామెంట్స్లో మెన్షన్ చేయాలి. దాంతోపాటు ఏదైనా ఒక మంచి కమెంటు మన కలెక్షన్స్ గురించి ఏదైనా ఒక మంచి కమెంట్ చేసి ఉండాలి. ఓకేనా? ఇదేనండి గివ్ అవేకి మీరు ఎలిజిబిలిటీ. అంటే అందరూ ఛానల్ వాళ్ళు ఎలా చెప్తారో నాకైతే ఐడియా లేదు. లైక్ ఇచ్చి ఉండాలి, సబ్స్క్రైబ్ చేసుకో ఉండాలి, లైక్ నెంబర్ మెన్షన్ చేయాలి, ఏదైనా ఒక పాజిటివ్ కామెంట్ ఇచ్చి ఉండాలి. ఓకేనా? ప్రతి వీడియోలో 100 లైక్స్ రాగానే నేను ఆ వీడియోకి అనౌన్స్ చేస్తాను గివ్ అవే. ఓకేనా? సో ఇదే అండి వాళ్ళకి కలెక్షన్. ఈ కలెక్షన్స్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే పాత వాళ్ళైతే సపోర్ట్ చేయండి.
అప్పుడప్పుడు వ్లాగ్స్ చేసుకుందామండి. ఈ ఛానల్ వీలైతే ఈ ఛానల్లో వ్లాగ్స్ పెడతాను, అంటే మన సేవింగ్ ఐడియాస్ అవన్నీ కూడా యాజ్ యూజువల్గా అండి. గోల్డ్ సేవింగ్స్ అనేది తప్పకుండా చేయాలి. గోల్డ్ ప్రైస్ ఎంత పెరిగినా కూడా ఇవన్నీ కూడా చిన్న చిన్న 1 గ్రామ్ జ్యువెలరీ అనేది మనకి ఆల్టర్నేట్గా మనకు కొన్ని కలెక్షన్స్ ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళకి నేను సజెస్ట్ చేస్తున్నాను. సో గోల్డ్ సేవింగ్స్ అనేవాళ్ళు మినిమం గోల్డ్ సేవింగ్స్ అయిన తర్వాత తప్పకుండా గోల్డ్ సేవింగ్స్లో కాయిన్స్ మాత్రం సేవింగ్స్ చేసి పెట్టుకోండి. సో ఈ ఛానల్లో ఈ వీడియోలో చెప్పొచ్చో లేదో కూడా తెలియదు, బట్ మన కంటెంట్ అదే కదా, ఒరిజినల్ కంటెంట్. సో అదండి, తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you, bye అండి. Have you nice day.